Hi friends, welcome to Ismart Aruna vlogs. Simhachalam గిరి ప్రదక్షిణ రోజున గిరి ప్రదక్షిణ అంటే ఏమిటి, ఎలా ఉంటుంది అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియోనైతే చూసేయండి. అలాగే ఈ వీడియో వచ్చేసి గిరి ప్రదక్షిణ తిరిగిన భక్తులకి మా గోదావరి రెడ్డి కల్చరల్ అసోసియేషన్ వారు ప్రసాద వితరణ కార్యక్రమం అయితే జరిపించారండి. అది కూడా చాలా భారీ ఎత్తున జరిపించారు. ఇప్పుడు ఆ వివరాలన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. మేము వచ్చేసి గిరి ప్రదక్షిణ తిరుగుతూ మా గోదావరి రెడ్డి కల్చరల్ అసోసియేషన్ స్టాల్ పెట్టిన దగ్గరికి అయితే వెళ్ళామండి. మా గోదావరిలో అంటే ఏమనుకున్నారు, ఒక ఫేమస్ డైలాగ్ ఉంటుంది కదా, ఆ డైలాగ్ అయితే ఇప్పుడు నేను చెప్దాం అనుకుంటున్నాను. గోదావరికి వెటకారంతో పాటు మమకారం కూడా ఎక్కువే. ఒక్కసారి గోదావరి జిల్లా వెళ్ళి చూడండి, వాళ్ళు కడుపు నిండా పెట్టి పంపిస్తారు అని చెప్పి చాలా ఫేమస్ డైలాగులు ఉన్నాయి కదండి. ఈ ప్రసాద వితరణ కార్యక్రమం చూస్తే మీకు కూడా అలానే అనిపిస్తుంది. ఎవరైనా మేము ఆపదలో ఉన్నాము, అవసరంలో ఉన్నాము, మాకు సాయం చేయండి అని వస్తే మా గోదావరి రెడ్డిలు అయితే ఎప్పుడు ముందే ఉంటారండి. అలాంటిది ఇంత మహత్కరమైన రోజున చాలా కష్టపడుతూ గిరి ప్రదక్షిణ తిరిగే భక్తులకి సాయం చేయకుండా ఉంటారా చెప్పండి? అది కూడా ఒకటి రెండు ప్రసాదాలు కాదండి, ఎన్నో ప్రసాదాలు అనమాట. అవన్నీ కూడా నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇంత మహత్కరమైన ప్రసాద వితరణ కార్యక్రమానికి అందరూ కూడా చాలా తన వంతు కృషి అయితే చేశారండి. నైట్ ప్రసాదాలు పంచడం ఒక వంతు అయితే, దానికి ముందు నుంచి కూడా ఇలా సామాన్లన్నీ తీసుకొచ్చి సర్దడం పెట్టడం అన్నీ కూడా మా గోదావరి రెడ్డి కల్చరల్ అసోసియేషన్ కమిటీ సభ్యులందరూ కూడా చాలా దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుండి చేశారండి. నైట్ ప్రసాదం పంచాలంటే, అంత ప్రసాదం పంచాలంటే ఎంత ముందు నుంచి కూడా ఇదంతా ప్రాసెస్ ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. అది కూడా లక్షల్లో ఉన్న భక్తులకి ప్రసాద వితరణ కార్యక్రమం, అది కూడా ఒకటి రెండు ప్రసాదాలు కాదండి, మొత్తం పద్నాలుగు రకాల ఐటమ్స్ అయితే ఈ కాలినడకన నడిచే భక్తులకైతే డిస్ట్రిబ్యూట్ చేశారు. అవేంటి అనేది ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటానండి. నూట ఇరవై ఐదు కేజీల గోధుమ నూక ప్రసాదం, నలభై కేజీల కొమ్ము శనగల ఫ్రై, అలాగే రెండు వందల ఎనభై కేజీల పులిహోర, అలాగే ముందైతే రెండు వందల యాభై కేజీల వెజ్ బిర్యానీ చేసి డిస్ట్రిబ్యూట్ చేశారండి. అది కూడా సరిపోకపోతే మళ్ళీ నైటు రెండు గంటలకి ఇంకొక నూట యాభై కేజీల వెజ్ బిర్యానీ చేశారు. అంటే మొత్తంగా నాలుగు వందల కేజీల వెజ్ బిర్యానీ అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇది కాకుండా ఇంకా రెండు వందల యాభై కేజీల బిస్మిల్లాబాద్, మూడు వందల యాభై కేజీల దద్దోజనం, అదేనండి కర్డ్ రైస్, నూట ఇరవై కేజీల టమాటా బాత్, వీటితో పాటుగా ఆరు వేల నిమ్మ సోడా బాటిల్స్, పదిహేను వేల ఐస్ క్యాండిల్స్, ఐదు వేల బటర్ మిల్క్ ప్యాకెట్స్. అలాగే గిరి ప్రదక్షిణకి పెద్దవాళ్ళతో పాటుగా చిన్నపిల్లలు వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకైతే పదివేలు లాలీపాప్స్, పోలో చాక్లెట్స్ అన్నీ కూడా చిన్నపిల్లలకు కూడా పంచారండి. ఏడు వేల టీ కప్పుల ద్వారా టీ, అలాగే ఉత్తి టీ ఇస్తే బాగుంటుందా చెప్పండి, వాటిలో కాంబినేషన్గా ఆరు వేల ఉస్మానియా బిస్కెట్స్ని కూడా నైట్ అంతా సర్వ్ చేస్తూనే ఉన్నారు. ఇంక ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇరవై వేల ఆ వాటర్ బాటిల్స్ అండి, అది హాఫ్ లీటర్ వాటర్ బాటిల్స్. అవే కాకుండా ఐదు వేల వాటర్ గ్లాసుల ద్వారా మినరల్ వాటర్ని కూడా ఇరవై ఐదు వేల మందికి అయితే సప్లై చేశారు. వీటితో పాటుగా కళా హాస్పిటల్ డాక్టర్ రమణమూర్తి గారి సహకారంతో మెడికల్ క్యాంప్ను కూడా ఏర్పాటు చేశారు. స్వయంగా ఆయన అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత భారీ ఎత్తున ఇక్కడ ప్రసాద వితరణ కార్యక్రమం అయితే జరిగిందో. నేను చెప్పిన ప్రసాదాల లిస్టు వింటుంటేనే మీకు అర్థమై ఉంటుంది. ఇంత భారీ ఎత్తున ప్రసాద వితరణ కార్యక్రమం జరగాలంటే మా కమిటీ సభ్యుల ఓపిక అయితే మెచ్చుకోవచ్చండి. మనం ఎక్కడైనా గుడిలో ప్రసాదం పంచాలి అంటేనే రెండు మూడు రోజుల నుంచి హడావిడి చేసేస్తూ ఉంటాము. అది ఒక ఐదు వందలు వెయ్యి మందికి పంచాలంటేనే. అలాంటిది లక్షల్లో ప్రసాద వితరణ కార్యక్రమం జరిపించారంటే వీళ్ళు ఎంత కష్టపడి ఉంటారు. ఈ లిస్టు చూస్తుంటే కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇన్ని ప్రసాదాలు పంచాలి అంటే వాళ్ళ సొంత పనులన్నీ పక్కన పెట్టి ఒక పది పదిహేను రోజుల ముందు నుంచి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకునే ఉంటారండి. ఈ సంవత్సరం ఒక్క సంవత్సరమే కాదండి, ప్రతి సంవత్సరం కూడా ఇంత భారీ ఎత్తునే ఇక్కడ ప్రసాద వితరణ కార్యక్రమం అయితే జరుగుతుందండి. సీతమ్మధార ఎస్బీఐ బ్యాంక్ దగ్గర ఈ ప్రసాద వితరణ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడే జరుగుతుంది. చాలామంది గుర్తుపడతారనమాట. ఇంకా మన గోదావరి రెడ్డి వాళ్ళు ప్రసాద వితరణ కార్యక్రమం దగ్గరికి వెళ్దాము, అక్కడైతే ఎక్కువ అన్ని ఐటమ్స్ ఉంటాయి, మనకి అన్నీ కూడా కడుపు నిండా పెడతారు అని చాలామంది దారిలో ఎక్కడ కూడా ప్రసాదాలు తీసుకోకుండా ఈ గోదావరి రెడ్డి వాళ్ళు పంచే ఆ ప్రసాద వితరణ కార్యక్రమం దగ్గరికి మాత్రం వచ్చి ఇక్కడే తింటారండి. చూస్తున్నారు కదా జనాలు ఎంతమంది ఉన్నారో ఈ ప్రసాదం పంచే దగ్గర. ఇంకా లక్షల్లో వస్తారండి. నైట్ అంతా కూడా ఎక్కడ విసుక్కోకుండా అలా ఓపిగ్గా ప్రసాదాలు అయితే పంచి పెడుతూనే ఉంటారు. చాలామంది ఇక్కడే తినేవాళ్ళని నేనైతే చూస్తానండి. ఎందుకంటే నేను కూడా ఆ భక్తులతో పాటు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటాను కదా, వాళ్ళు అనుకుంటారనమాట ఆ ముందు స్టాల్స్ అక్కడ ఇక్కడ ఏదైనా తీసుకుందామన్నా లేదు మన గోదావరి రెడ్డి వాళ్ళు ప్రసాద వితరణ కార్యక్రమం ఉంది అక్కడికి వెళ్దాము అనేసి వస్తారండి. అలాగే ఇక్కడ కూర్చుని రిలాక్స్ అవ్వడానికి కూడా ఒక హాల్లా ఉంటుందన్నమాట. అక్కడ కూర్చుని రిలాక్స్ కూడా అవ్వచ్చండి. ఎంతో కష్టపడి ముప్పై మూడు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ తిరుగుతూ ఈ గోదావరి రెడ్డి కల్చరల్ అసోసియేషన్ ప్రసాద వితరణ కార్యక్రమం దగ్గరికి వచ్చేసరికి అయితే హాఫ్ అయితే తిరుగుతామండి. అంటే మొత్తంగా ముప్పై మూడు కిలోమీటర్లు కదా, ఒక సగం అయితే తిరిగేసరికి ఇక్కడికి వస్తాము. ఇక్కడికి వచ్చేసరికి అందరికీ అలసట అయితే మొదలవుతుంది. ఇంకా చక్కగా వీళ్ళు ఇచ్చిన సోడాలు, అలాగే ప్రసాదాలు, మజ్జిగ, ఐస్ క్యాండిల్స్ ఇవన్నీ తిరిగే తిని మళ్ళీ కొంచెం ఎనర్జీ వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి మళ్ళీ చాలా హుషారుగా అందరూ కూడా పరుగు పెడతారండి. ఈ గోదావరి రెడ్డి కల్చరల్ అసోసియేషన్ అంటే ఏంటి అంటే మా గోదావరి జిల్లాల నుంచి, అంటే తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి నుంచి జిల్లా నుంచి వచ్చిన రెడ్డిలు ఉంటారు కదండి. ఆ రెడ్డిలు అందరూ కలిపి ఒక అసోసియేషన్ కింద ఫామ్ అయ్యి ఏదన్నా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడం కానివ్వండి, అలాగే ప్రతి సంవత్సరం కూడా మాకు ఒక గెట్ టుగెదర్ కింద పార్టీ కూడా జరుగుతుందండి. లాస్ట్ ఇయర్ నేను ఆ వీడియోని కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి.
చాలా గ్రాండ్గా ఆ పార్టీ అయితే జరుగుతుందండి. మా గోదావరి జిల్లా నుంచి వచ్చిన రెడ్లు అందరం కూడా ఆ గెట్ టుగెదర్ పార్టీలో అయితే అందరం కూడా కలుసుకుంటాము.
అలాగే నేనైతే ఈ ప్రసాద వితరణ కార్యక్రమం దగ్గరికి వచ్చేసరికి నైట్ నైన్ అయిందండి. నేను వచ్చేసరికి కూడా చూసారా, ఒక పక్క ఐస్ క్యాండిల్స్ ఉన్నాయి, ఇంకొక వైపు ఫ్రిడ్జ్లో అయితే పాల ప్యాకెట్లు పెట్టి ఉంచారనమాట. అంటే నైటు చాలామంది నిద్ర నిద్ర వచ్చేస్తూ ఉంటుంది కదండి, ఆ టైంలో టీ ఇవ్వడం కోసం అన్ని పాల ప్యాకెట్లు అయితే తీసుకొచ్చి ఉంచారు. నేను కూడా ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతసేపు అయితే రిలాక్స్ అయ్యి నాకు నచ్చినవన్నీ తినేసి తర్వాత ఐస్ క్యాండిల్ అయితే తింటున్నానండి. ఇంత మహత్కరమైన కార్యానికి శ్రీకారం చుట్టిన మా కమిటీ సభ్యులందరూ వీళ్ళేనండి. అంటే ఇక్కడ ఓన్లీ జెంట్స్ మాత్రం ఉన్నారు, లేడీస్ ఎవరు కూడా ఈ వీడియో ఫోటోలో అయితే రాలేదు. కానీ ఇందాక ప్రసాదం పంచిపెట్టే దగ్గర చూపించాను కదండి. అలా నైట్ అంతా కష్టపడుతూ, అంటే ఒక్క రోజులో అయితే అయ్యింది కాదండి ఇది, ఒక రెండు మూడు రోజుల ముందు నుంచి కూడా వాళ్ళు సొంత పనులు ఎన్నున్నా సరే పక్కన పెట్టి ఇంత మహత్కరమైన కార్యానికి శ్రీకారం అయితే చుట్టిన మా కమిటీ సభ్యులందరూ వీళ్ళేనండి. ఇంత భారీ ఎత్తున జరిగిన ఈ ప్రసాద వితరణ కార్యక్రమం ఒక వీడియోతో మీ ముందుకు తీసుకురావాలి అని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.